ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం భక్తి పారవశ్యం శ్రీకృష్ణ చిత్ర కవిత, రచన బి స్వాతి కరుణాకర్. ఓ కృష్ణ, నీలమేఘ శ్యాముడా, గోపికా ప్రియలోలుడా, మయూరపించదారుడా, మురళీగానంతో పిల్లన గ్రోవిని ధరించినవాడా, కనుల నిండా ప్రేమను నింపుకున్న రాధాప్రియ సఖుడా, నీ సుస్వరాల రాగాల మధురిమతో నా హృదయాన రేపే సరిగమల అలజడి, నీ సంగీత సాగరంలో మైమరచిపోయి చేయనా నా అందెల సవ్వడి. భరత వేదమున నీ వేణుగానం నా మదిని మీటగా, నీ రాగం నా నాట్యంతో గగన విహారంలో హరివిల్లుల ఆనందతాండవం చేయగా, నీ భక్తి పారవశ్యంలో మునిగి మీరాబాయిలా నీ పాదాల చెంత చేరనా కృష్ణ. జై శ్రీకృష్ణ. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.